అరుంధతి నగర్లో అక్రమ వెంచర్లకు పాల్పడుతున్న వారిపై అధికారుల చర్యలు ఉండవా? సర్వే నంబర్ తొమ్మిది వందల డెబ్బై మూడు తొంభై ఐదు బై రెండు గల ప్రభుత్వ భూమిలో అక్రమ వెంచర్లకు పాల్పడుతున్న వీరిపై అధికారుల చర్యలు శూన్యం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మల్కారం డివిజన్ వన్ అరుంధతి నగర్ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ భూమి కబ్జాకు గురైన వైనం. సర్వే నంబర్ తొమ్మిది వందల డెబ్బై మూడు బై తొంభై ఐదు బై రెండు గల ప్రభుత్వ భూమి భూ కబ్జాదారుల చెరల్లో చిక్కుకున్న వైనం. అధికారులు మాత్రం తూతూ మంత్రంగా చర్యలు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సర్వే నిర్వహించి రెవెన్యూ హెచ్చరిక సూచిక బోర్డులు ఏర్పాటు చేయగలరని, లేని ఎడల భారీ ఎత్తున భూ కబ్జాలు ఇక్కడ జరుగుతున్నాయి అని స్థానిక ప్రజలు రెవెన్యూ శాఖ వారిని కోరడం జరిగింది. అరుంధతి నగర్లో అక్రమ వెంచర్లకు పాల్పడుతున్న వారిపై అధికారుల చర్యలు ఉండవా? సర్వే నంబర్ తొమ్మిది వందల డెబ్బై మూడు తొంభై ఐదు బై రెండు గల ప్రభుత్వ భూమిలో అక్రమ వెంచర్లకు పాల్పడుతున్న వీరిపై అధికారుల చర్యలు శూన్యం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మల్కారం డివిజన్ వన్ అరుంధతి నగర్ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ భూమి కబ్జాకు గురైన వైనం.
సర్వే నంబర్ తొమ్మిది వందల డెబ్బై మూడు బై తొంభై ఐదు బై రెండు గల ప్రభుత్వ భూమి భూ కబ్జాదారుల చెరల్లో చిక్కుకున్న వైనం. అధికారులు మాత్రం తూతూ మంత్రంగా చర్యలు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సర్వే నిర్వహించి రెవెన్యూ హెచ్చరిక సూచిక బోర్డులు ఏర్పాటు చేయగలరని, లేని ఎడల భారీ ఎత్తున భూ కబ్జాలు ఇక్కడ జరుగుతున్నాయని స్థానిక ప్రజలు రెవెన్యూ శాఖ వారిని కోరడం జరిగింది.